నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి 39వ వార్డు నందు జరుగుతున్న వాటర్ పైప్ లైన్ పనులను, అలాగే వైయస్సార్ నగర్ నందు జరుగుతున్న నూతనంగా నిర్మించిన రోడ్డును, అలాగే వార్డులో శానిటేషన్ పనులను పరిశీలించారు. డ్రైన్ నందు వాటర్ గ్లాస్, వాటర్ ప్యాకెట్స్ వేసే వారిపై చర్యలు తీసుకోవాలని సంబంధిత సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా 24వ వార్డు సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించారు. సచివాలయ సిబ్బంది పనితీరుపై అక్కడున్న ప్రజలు అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా కానీ ప్రజలకు అందుబాటు లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారిని హెచ్చరించారు. అదేవిధంగా కమిషనర్ 14, 15 వార్డు, 24 వార్డు, 34 వార్డు, 30 వార్డుల నందు శానిటేషన్ పనులను పరిశీలించారు.
స్కూలు ట్యూషన్కి ఎంత పోతాడా బాబు?
స్కూల్లో ఏమో ఇస్తున్నారు సార్, ఇస్తారా 6 సంవత్సరం అవన్నీ.
ఇస్తారా? ఇంకా ఎక్కడికి పోలేదు.
ఏమన్నా మీరు గత వారం ఏమన్నా ఊరికి వెళ్ళేసి వచ్చారా?
యాడికి పోం మేడం, ఇంట్లోనే మేడం.
పోలేదా?
ఎక్కడికి పోం.
మామూలుగా వచ్చేసి వీళ్ళు వచ్చి డ్రమ్ములలో నీరు నింపుకుంటారు సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే లార్వా లేదు, అక్కడే దోమలు గుడ్లు పెడతాయి.
అది ఒక ప్రాబ్లం.
ఆల్రెడీ గుడ్డలు కట్టినారు, కొన్ని వచ్చేసి ఓపెన్ చేయించారు.
సరే అమ్మా, బరువు ఎత్తు, పిల్లల్ని ఎత్తుకొని. సరే మీరు వెళ్ళండి. ఎట్లా ఎక్కుతారు?
5 గంటలకు పోతాం సార్ మేము
5 గంటలకే పోమ్మా, ఇంకా పోవచ్చు పో లోపలికి.
ఓకే, సరే పో, పో.
20 నిమిషాలు.
ఫ్యాన్ వేసుకొని
ఆ లాస్ట్ వరకు కొంచెం వెయిట్ చేయండి.
ఎండకి ఎందుకు పోము?
పైరిత్రం స్ప్రే చేపిస్తాం సార్. ISS indoor space 1:9.
నీళ్ళు
ఒక భాగం పైరిత్రం అయితే 19 భాగాలు కిరోసిన్ కలిపి ఇళ్ళల్లో ముందు. ఇంకొకటి
పైరిత్రం అంటే గోడలు కొట్టేది కదా ఇంకా మీరు
గోడలు కొట్టేది కాదు సార్, ఇంటిలో కొట్టేది, లోపల ఇంటి లోపల కొట్టేది.
ఇంట్లో లోపల లోపల
ఇండోర్ స్పేస్ స్ప్రే అంటారు.
పైరత్రము, పైరోసిన్ ఈ రెండింటికి ఏం తేడా?
మాకు పైరోసిన్ సప్లై లేదు సార్ ఇప్పుడు, మాకు అంటే మలేరియా డిపార్ట్మెంట్ అది లిటర్
లేదు. రెండు రెండు మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళే వాడతారు.
పైరోసిన్ వాడాం సార్.
పైరోసిన్
పైరిత్రము మామూలుగా వచ్చేసి ఇది సైప్నోత్రిం వాడతాం. సైప్నోత్రిం ఫాగింగ్కు సైప్నోత్రిం వాడతాము, మలాథాయన్ టెక్నికల్ వాడతాము. మన వాళ్ళకు నిన్న కూడా మలాథాయన్ టెక్నికల్ పంపించారు.
ఇచ్చినట్టున్నారు, మాకు కూడా సప్లై ఇచ్చినట్టున్నారు.
సైప్నోత్రిన్ అది లీటర్ బాటిళ్ళల్లో సప్లై వస్తుంది సైప్నోత్రిం. ఇంతకుముందు ఒక లీటరు డీజిల్కి వచ్చేసి 20 ml ఉన్నది, ఇప్పుడు ఒక లీటర్ డీజిల్కు 140 ml చేశారు ఫాగింగ్.
ఎందుకు పెంచుతున్నారు అంతగా ఎందుకు పెంచుతున్నారు?
అంటే దానికి దోమలు చావలేదనే ఉద్దేశంతో, అలవాటు అయిపోయినాయనే ఉద్దేశంతో పెంచాల్సి వచ్చింది, పెంచినాం.
చావడం అలవాటు అయిపోయింది మనకు.